ఆలేరు నియోజకవర్గం గుండాల మండల కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదాద్రి డీసీసీ వైస్ ప్రెసిడెంట్ ద్యాప కృష్ణారెడ్డి, మోత్కూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నూనెముంతల విమలా వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పీఎస్సీఏ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు ఏలూరి రామ్రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు భూతందాల బీర్ల ఐలయ్య అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డిపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇమ్మడి దశరథ గుప్తా, సంగి వేణుగోపాల్ యాదవ్, పొన్నగాని నారాయణ, కడపర్తి భాస్కర్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3 రోజుల నుండి పెద్దలు మన ఎమ్మెల్యే గారి మీద పుంకాను పుంకానులుగా టీఆర్ఎస్ వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరుగుతుంది. కానీ ఏ ఆధారం లేకుండా ఇక్కడ భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, చేయించుకున్న వాళ్ళు ఒకరు. ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి దగ్గర మనిషి ఎవరైనా ఉండి చేయించారు అనేది ఒక ఊహా మాత్రంతో ఇతన్ని ఎలా బలహీనపరచాలనే దాంతో ఈ కార్యక్రమం చేపట్టినరు. దానికి నిన్న మొన్న కూడా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పుంకానాలు పుంకనాలు పుంకనాలు పుంకనాలుగా వారి మీద ఏదైతే మీరు చేసేటువంటి అభియోగాలు ఉంటే చేయొచ్చు, మేమేం దాన్ని వెంటనే ఖండించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, మీరు నిరూపించాలి. కాకపోతే ఈ రోజు వరకు కూడా ఆయన ఏదైతే బిజినెస్ చేసుకుంటూ 4 రూపాయలు సంపాదించిండో ఆ 4 రూపాయల నుంచి 1 రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసినోడే కానీ ప్రజల దగ్గర నుంచి ప్రజల సొమ్ము తీసుకున్నోడనే పేరు ఐలన్నకి ఎక్కడ కూడా ఇంతవరకు జరగలేదు. ఇక ముందు కూడా ఆయన జీవితంలో ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడానికి నాకు ఎదుర్కొంటే మేము దేనికైనా సిద్ధం. ఆయన ఒకవేళ ఈ తప్పు చేసిండు అని మీరు కనుక నిరూపిస్తే ఐలన్న గారు రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక రాజకీయాల నుంచి తప్పుకుంటాడు అని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఒకవేళ నిరూపణ చేయకపోతే మీరు తప్పుకుంటారా అని మిమ్మల్ని కోరుతున్నాం. ఎవరినైనా ఏ రాజకీయ నాయకులు
కొలనుపాక భూమి మీద వచ్చిన ఆరోపణలు ఐలన్న గారికి ఎలాంటి సంబంధం లేదు. వారికి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి మన స్థానిక ఎమ్మెల్యే గారికి, ఐలన్న గారికి కొలనుపాక భూమి వివాదం మీద ఎలాంటి సంబంధం లేదు. వచ్చిన ఆరోపణలు ఐలన్న ఎప్పుడు 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని సంవత్సరం లోపు అభివృద్ధి చేస్తూ ప్రజల్లో కలిసిమెలిసి తిరుగుతున్నారు కాబట్టి వారి మీద ఈర్ష్యతో ఓర్వలేక వాళ్ళు ఓర్వలేక వారు ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద దాన్ని తీవ్రతతో ఖండిస్తున్నాను.
నిన్న వాట్సాప్లలో మన ప్రభుత్వ వైపు గొంగిడి మన బీర్ల ఐలయ్య గారు వారి మీద మాజీ ఎమ్మెల్యే గారు చేసిన ఆరోపణలు చాలా దారుణం. అసలు ఆ మాటలు ఎట్లా అనుబుద్ధి అవుతుంది నాకైతే అర్థమైతలేదు. చాలా ఏమైనా చర్య 10 సంవత్సరాలు అధికారంలో ఉంటారు, ఒక్క సంవత్సరానికే ఇది సంపాదించుకుండు, అది చేసిండు, ఆ భూమి తీసుకుండు, ఈ భూమి తీసుకుండు అని ఇట్లా నిరాధారమైన ఆరోపణలు చేయటం ధర్మం కాదు, అది పద్ధతి కాదు. అసలు రాజకీయానికి చెడ్డ పేరు. ఒక ఎమ్మెల్యేగా నువ్వు 10 సంవత్సరాలు పనిచేసి ఒక సంవత్సరం చేయని ఎమ్మెల్యే మీద నువ్వు ఈ ఆరోపణ నిరూపించండి. నిరూపించినట్లయితే దేనికైనా సిద్ధం. కానీ అడ్డగోలుగా నిరాధారమైన ఆరోపణలు చేయటం ధర్మం కాదు. ఒక ఆయన ఫోన్ తీసుకొని అది లొట్ట పీసు ఎమ్మెల్యే ఆయన ఒక లొట్ట పీసు ముఖ్యమంత్రి అని ఒక ఆయన అంటాడు. ఈ పద్ధతులు ఈ పరిస్థితులు మంచిగా లేవు, ఎడికి దారి తీసో తెలియదు. నోరు ఎత్తుకుంటే మాత్రం మేము కూడా దుర్మార్గంగా మాట్లాడతాం, ఇంకా మాట్లాడతాం. కానీ ఆలోచన చేస్తున్నాము, ఇటువంటి పద్ధతులు మళ్ళా వచ్చినట్లయితే ఎవరినైనా తగిన బుద్ధి చెప్పుదామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పత్రికా సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథులు మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు ద్యాపకృష్ణారెడ్డి అన్నగారు, మన చైర్మన్ గారు, పిఎస్ఏ చైర్మన్ గారు దశరథ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, పత్రికా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నిన్న వాట్సాప్లో ఒక వీడియో చూసిన, మా యొక్క ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి మీద మాజీ ఎమ్మెల్యే గారు సునీతమ్మ గారు ఆరోపణలు చేసినట్టుగా భూదందాల బీర్ల ఐలయ్య అక్రమాలు చేస్తుందని ఒక ఆరోపణ చేసింది. దాని మీద కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము అందరు దేనికైనా నిజాయితీగా ఉండడానికి మా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణతో ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు కూడా క్రమశిక్షణతో ఉంటాడు. ఎమ్మెల్యే గారి గురించి మీ అందరికి ప్రతి పత్రికా మిత్రులు తెలుసు, ప్రజలందరూ తెలుసు. ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా ఆయనకు ఉన్న ఆస్తులలో ఎంతో అంతో రియల్ ఎస్టేట్ చేసుకొని ప్రతి ఊర్లలో వాటర్ ప్లాంట్ పెట్టి చనిపోయిన వారికి కానీ, పెళ్లి చేసుకున్న వారికి కానీ ఎంతో అంతో ఆర్థిక సాయం చేసుకుంటూ ప్రజల మధ్యన ఉంటుండు. ఆయనే గెలిచినప్పటి కూడా అప్పటి నుంచి కూడా నిరంతరము 24 గంటలు ప్రజలతోటే సేవ చేస్తున్నారని మీ అందరూ పత్రికా రిపోర్టర్లు కూడా చూస్తున్నారు. దానికి ఆమె ఇట్లా మాట్లాడడం పద్ధతి కాదు. భూదందల బీర్లైలే అంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు మాట్లాడిన దానికి వాపస్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మీరు కూడా ఏ స్థాయి నుంచి వచ్చిరో గమనించుకోవాలి. గతంలో ఎమ్మెల్యే కాకముందు మీరు ఎక్కడున్నారు, ఇవాళ మీకు కూడా భూములు ఉన్నాయి. ఎన్ని భూములు ఉన్నాయి, ఎంత సంపాదించారు గుట్ట సుఖం, అవన్నీ మేము మిమ్మల్ని అనకముందుకే మీరు జాగ్రత్త పడి నోరు అదుపులో పెట్టుకోవాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి కూడా బీర్లైలయ్య గారు ఎవరినో బెదిరించి 150 డాక్యుమెంట్ చేసి తెలంగాణ తెలంగాణ అన్నారు. ఇక్కడ ఇవన్నీ మీకు చూపించడానికి తీసుకొచ్చిన ఈ 150 డాక్యుమెంట్లలో బీర్లైలేకు సంబంధం.